Bollywood Greek god Hrithik Roshan hit movie వార్కి సీక్వెలే war 2. ఇందులో విలన్ గా 100కు 100% విలనిజం చూపించబోతున్నాడు ఎన్టీఆర్. మరి ఈ కథలో ఎక్కడ ట్విస్ట్ ఉంటుందో, ఎక్కడ ఎన్టీఆర్ అసలు పాత్ర లోతులు బయటపడతాయో కానీ ఈ ఇద్దరు హీరోల ముద్దుల ప్రాజెక్ట్ ఆగస్టు 14 రాబోతోంది. ప్రీ రిలీజ్ బిజినెస్ తోనే 1500 కోట్ల వరకు ఆల్రెడీ వార్ 2 మూవీ బిజినెస్ చేసినట్టు తెలుస్తోంది. ఏ మాత్రం హిట్ టాక్ వచ్చినా దంగల్ తాలూకు 2000 కోట్ల రికార్డు కేవలం 10-15 రోజుల్లోనే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది. విచిత్రం ఏంటంటే ఇదే 2000 కోట్ల టార్గెట్తో రంగంలోకి దిగుతోంది the Raja Saab movie. అక్కడ రోబోగా ఫస్ట్ టైం ఎన్టీఆర్ బాక్స్ ఆఫీస్ మీద వార్ చేసేందుకు వస్తుంటే ఇక్కడ the Raja Saab కెరీర్లో ఫస్ట్ టైం దయ్యంగా వణికించబోతున్నాడు. తాతగా, మనవడిగా, ముత్తాతగా ఓ ఆట ఆడుకోబోతున్నాడు.
డ్రాగన్ ప్రెజెంట్ సెట్లో నిప్పుల వర్షం కురిపించడమే పనిగా పెట్టుకున్నాడు. భారీ సెట్లో సాంగ్ షూటింగ్కి కూడా టీం సిద్ధమవుతోంది. ఆగస్టు 14కి వార్ 2 రిలీజ్ కాబోతుంది. కాబట్టి జూలై 15 వరకు ఎన్టీఆర్ డ్రాగన్ షూటింగ్తోనే బిజీ అవుతాడు. ఆ తర్వాత పూర్తిగా నెల రోజులు వార్ 2 మూవీ ప్రమోషన్ కోసమే కేటాయించాడు. వార్ 2 డబ్బింగ్ పనులు మొదలవటమే కాదు, పూర్తయ్యాయి కూడా. ఇక మిగిలింది పెండింగ్ సాంగ్. అది కూడా పూర్తి చేస్తే ఓ పని అయిపోతుంది. డ్రాగన్ కొత్త షెడ్యూల్ బ్రేక్ టైంలో హృతిక్తో తను చేసే సాంగ్ షూటింగ్ని ప్లాన్ చేశారు. సో ఎన్టీఆర్ ఏం చేసినా జూలై 15 లోపే. ఆ తర్వాత వార్ 2 ప్రమోషన్ కోసం 18 నగరాల్లో భారీ ప్రమోషన్ చేయబోతున్నారు. ఆల్రెడీ ప్రీ రిలీజ్ బిజినెస్ 1500 కోట్లకు రీచ్ అయింది. రిలీజ్ అయ్యాక టాక్ కిక్కిస్తే 10-15 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్. 20 రోజుల్లోపు దంగల్ 2000 కోట్ల రికార్డుని బ్రేక్ చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. విచిత్రం ఏంటంటే ఇలాంటి టైంలో the Raja Saab teaser వచ్చేసింది. కేవలం ఓటీటీ, అన్ని భాషల రైట్స్ 270 కోట్లని తేలింది. శాటిలైట్, ఆడియో రైట్స్ కలిపితే 170 కోట్లని తెలుస్తోంది. ఇది కాకుండా ఓవర్సీస్ రైట్స్ 180 కోట్లు అంటున్నారు. ఇవి కలిపితేనే 550 కోట్ల the Raja Saab total budget వస్తుంది. ఇక నార్త్ ఇండియా థియేట్రికల్ రైట్స్, రెండు తెలుగు రాష్ట్రాల థియేట్రికల్ రైట్స్, అలానే తమిళ్, కన్నడ, మలయాళం థియేట్రికల్ రైట్స్ అన్నీ కలిపితే అవో 900 కోట్ల వరకు తేలే ఛాన్స్ ఉంది. ఎలా చూసినా ప్రీ రిలీజ్ బిజినెస్తోనే 1450 కోట్ల వరకు లెక్కలు తేలుతున్నాయి. ఇంత పొటెన్షియాలిటీ మార్కెట్లో కనిపిస్తుంటే ఈ మూవీ క్రింజ్ సినిమా అని, డొక్కు విజువల్ ఎఫెక్ట్స్ అని బాలీవుడ్ మీడియా కమెంట్లతో పైశాచిక ఆనందం పొందుతుంది. సగం మనిషి సగం రోబోగా వార్ 2లో ఫస్ట్ టైం ఎన్టీఆర్ ఇలాంటి ప్రయోగం చేశాడు. తాత ఆత్మగా మనవడిగా ప్రభాస్ ది రాజాసాబ్లో కనిపించబోతున్నాడు. ఇలా ఈ ఇద్దరు ఆగస్టు డిసెంబర్లో ఒక్కరు హిట్టుమెక్కినా దంగల్ రికార్డ్ బద్దలవటం ఖాయం. ఇద్దరు హిట్టుమెట్టెక్కితే 4000 కోట్ల వసూళ్ల వరద పారుతుంది. సో టీజర్లు రెండు కమెంట్లకు కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యాయి. కానీ రెండు సినిమాలు కూడా ప్రీ రిలీజ్ బిజినెస్తో 2000 కోట్ల రికార్డును బ్రేక్ చేసేలా కనిపిస్తున్నాయి.